జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఈ మకర రాశి కలిగిన వారికి ఈ మార్చి మాసమైనటువంటి మూడో నెలలో ఈ రాశి కలిగిన వారి ప్రేమికులలో, స్త్రీ పురుషులలో ప్రేమకు సంబంధించిన కొన్ని ఫలితాలు, ప్రేమికుల మధ్య కొన్ని విశ్లేషణలు, ఏ ఏ నిర్ణయాల్లో ఎటువంటి అనుకూలతలు చూపిస్తాయి, ఏ ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తగా నడుచుకోవాలి, ఈ సమయకాలంలో వారికి రాబోయే ఆపదలు, విడిపోవటానికి జరిగే సందర్భాలు, ముందస్తుగా తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ప్రేమకు సంబంధించిన ఫలితాలలో కొన్ని విషయాలను మనం పరిశీలన చేసినట్టయితే, ముందుగా ప్రేమించినటువంటి విషయాన్ని తమ ఇష్టపడినటువంటి వారికి తెలియపరచాలనుకుని సంకోచించే వారిలో కొందరు ఎవరైతే ఉన్నారో వారికి తమ ప్రేమించిన అంశం తెలియపరచుకోవడానికి ఈ మార్చి మాసకాలం అనుకూలంగా ఉంది. కాబట్టి 10వ తారీఖు అమావాస్య దాటిన తర్వాత పరుల మీద డిపెండ్ అవ్వకుండా మీ స్వతంత్రంగా డైరెక్ట్గా మీరు మాట్లాడగలిగి మీ మనసులో ఉన్న విషయాన్ని చెప్పగలిగినట్టయితే తప్పకుండా మీకు అనుకూలతమైన స్పందన లభిస్తుంది. కాబట్టి ప్రేమ విషయంలో మీరు అనుకున్నటువంటి ఫలితాన్ని కూడా పొందుతారు. దానికని మీ మనసులో ఉన్న విషయాన్ని ఈ సమయంలో చెప్పుకోవటం మీకు మంచిదే. అలాగే తమ ఇష్టపడినటువంటి ప్రేమని వివాహం వరకు తీసుకెళ్ళటానికి పెద్దలను మెప్పించి పెద్దలకు తెలియపరచాలనుకునే వారికి కొందరికి ఈ సమయం కరెక్ట్ అయింది కాదు. ఎందుకంటే ఈ మార్చి మాస కాలంలో మీరు చేయవలసిన బాధ్యతలు, పనులు వేరు, వారు మీ మీద ఆలోచనలు పెట్టుకున్న స్థితిగతులు వేరు. కాబట్టి తీసుకున్నటువంటి సమయానికి సరైనటువంటి నిర్ణయం కరెక్ట్ అయిన దారిలో చేయనప్పుడు అది మంచి కూడా చెడు అవుతుంది. కాబట్టి మీ ప్రేమకు సంబంధించిన సలహాలు కానీ, మీ ప్రేమను పెద్దవాళ్ళు తెలియపరిచి వాళ్ళ దగ్గర నుంచి ఒప్పందం తీసుకోవాలనుకున్న టైం కానీ ఇది కరెక్ట్ అయింది కాదు. కాబట్టి ఈ విషయాన్ని ఈ సమయకాలంలో వారికి తెలియకుండా పోస్ట్ పోన్ చేసుకోవడమే మంచిది. అలాగే ప్రేమికులుగా ప్రస్తుతం ప్రజెంట్ కాలంలో ఏ ఇబ్బంది లేకుండా ప్రేమగా ఉన్నాము, మాకు ఏ ఇబ్బంది రాదులే అనుకోకూడదు. ప్రేమికులలో కూడా మీకు మధ్యలో మూడో పర్సన్ వల్ల పెద్దవాళ్ళ నుండో, కొంతమంది చెడగొట్టే వ్యక్తుల నుండో మీ ఇరువురు మధ్య కొన్ని విభేదాలు, సమస్యలు తలెత్తే అవకాశాలు ఉండొచ్చు. కొంత మీ పర్సనల్ విషయాలు ఫోన్ కాల్స్ ద్వారాగో, ఫోన్ల ద్వారాగో బయటపడటము, కొంతమంది మీ గురించి చెప్పుడు మాటలు చెప్పి ప్రేమాభిమానం ఉన్న వారిని చెడగొట్టడానికైనా ప్రయత్నాలు జరుగుతాయి. అందులో కూడా కాస్త అప్రమత్తంగా ఉండి మీరు తొందరపడి ముందు ముందుగానే జరగని వాటికి రేపు పొద్దున తెల్లారితే తెలియనటువంటి రూపురేఖలకి ఇప్పుడు కానీ ముందుగా ఊహించుకొని ప్రయత్నాలు చెప్పుకుంటే దాని వలన సమస్యలు తప్పకుండా తలెత్తుతాయి. కాబట్టి అందులో తగు జాగ్రత్త తీసుకోవడం మంచిది. అదే మాదిరిగా విడిపోయినటువంటి ప్రేమికులు కూడా ఈ సమయకాలంలో కలిసేదానికి ఆస్కారం ఉంది. ఒకప్పుడు ప్రేమికులుగా అభిమానంగా ఉండి విడిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయకాలంలో కొంత ఫోన్ కాంటాక్ట్లో రావటము, మెసేజ్లకు రిప్లై ఇవ్వటము, తిరిగి వాళ్ళు మెసేజ్లు చేయటము, ఫోన్లు మాట్లాడటము, ఒకరొకరు ఎదురుపడి కలుసుకోవటము, ఈ ప్రభావాలు జరగటం వలన దూరమైన వారు కూడా తిరిగి దగ్గరయ్యే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి వర్తిస్తుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో పెద్దవాళ్ళ నుండి తలెత్తే సమస్యలు ఏమైనా ఉన్నాయా? కొన్ని వివాహేతర సంబంధాలు, కొంత నమ్మించి మోసం చేసే పరిస్థితులు, ఈ సంబంధించిన తరహా సంఘటనలు మనం పరిశీలించినట్టయితే చాలామంది కొంతమంది ఉద్యోగాల దగ్గర, ఒక్కొక్కరు బతుకుదెరువు చదువుల కోసమని ఇతర దేశాలు వెళ్ళిన కాడ, కొంతమంది బతుకుదెరువు కోసం గల్ఫ్ కంట్రీస్లో అక్కడ బతుకుదెరువు చేస్తూ ఇతర వాళ్ళ మీద ఏర్పడిన ప్రేమాభిమానాలు, కొన్ని వివాహేతర సంబంధాలు, కొంతమంది చదువుల కోసం వెళ్ళినటువంటి విద్యార్థులు ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ కొన్ని పరిస్థితుల వల్ల ప్రేమించుకోవడం, ప్రేమలో ఒకరితో కలిసి జీవించడం, మధ్యలో వాళ్ళు విరిపోయి వేరే వాళ్ళతో బంధములు పడిపోవటము, ఇరువురు ప్రేమికుల మధ్య వేరే వ్యక్తి రావడం వల్ల డిసప్పాయింట్ అవ్వటము, కొంతమంది కావాలని స్నేహితులు చెప్పే చెప్పుడు మాటల వల్ల దూరం అవ్వటం, పెద్దవాళ్ళ మధ్య ఇష్టం లేకపోతే విడిపోవటం, ఈ తరహా సంబంధించిన సమస్యలతో బాధపడుతూ వారిని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కుదరనటువంటి అవకాశం ఏదైతే ఉందో వారికి ఒక అవకాశం దొరుకుతుంది. దాన్ని బట్టి ఆ సమస్య నుంచి వారు బయటపడేటువంటి దారి కూడా ఈ సమయకాలంలో దొరుకుతుందని చెప్పవచ్చు. అలాగే కొంతమంది బతుకుదెరువులో ఉద్యోగం దగ్గర ప్రైవేట్ రంగంలో కానీ ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ, తర్వాత కొంతమంది ప్రేమించుకొని పెళ్లి చేసుకుందాం అనుకొని కలిసి బ్రతికిన వాళ్ళు, పెళ్లి దాకా వెళ్ళినటువంటి బంధం సంవత్సరాల తరబడి నిలబడినటువంటి ప్రేమ మధ్యలో వేరే వాళ్ళ వలన, పెద్దవాళ్ళ వలన, వాళ్ళ ఇష్టాయిష్టాలకు వ్యతిరేకత అవ్వటం వలన, విడదీయటానికి చేసే కొన్ని ప్రయత్నాల వలన, వారిని నమ్మి మోసపోయామని చెప్పి బాధపడి ఎలాగైనా వారి దగ్గర నుంచి చేసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేసిన అవక బాధపడే వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం తిరిగి వారి విలువలు తెలుసుకొని వారితో మాట్లాడి ఆ సమస్యను తీర్చుకునే దానికి కూడా ఒక తప్పకుండా ఒక దారి, ఒక వ్యక్తి నుంచి ఒక మార్గం కూడా దొరుకుతుంది. దాంట్లో కూడా వారి విజయం పొందుతారు. మరి కొందరు కుటుంబం, ఫ్యామిలీ సమస్యలు ఉండి కూడా కొన్ని వివాహేతర సంబంధాల వల్ల టెన్షన్ పడుతూ ఆ సమస్యల వల్ల నలిగిపోతూ బయటికి చెప్పుకోలేక మానసిక ఆందోళన చెంది బాధపడే వారికి కూడా కొంత రిలీఫ్ దొరకటము, ఆ సమస్యల నుంచి బయటపడే మార్గం కూడా దొరుకుతుంది. ఒక్కొక్కరికి చెప్పు చేతలో ఉండాల్సిన పిల్లలు వేరే తీరులోకి వెళ్ళటము, ప్రేమికులకు అభిమానంగా ఉన్నటువంటి వాళ్ళు విడిపోయి గందరగోళంలో పడిపోవటము, ఎవరి మార్గంలో ఉండాలో ఆ మార్గంలో రాకుండా వ్యతిరేకంగా ఉండే సమస్యలు జరుగుతున్నటువంటి వారిలో కొంతమంది చెడు ప్రయోగాలు చేసినప్పుడు, వశీకరణ పనులు, చెడు పూజలు, మరుగుమందు ఈ తరహా ప్రభావాలు చేసినప్పుడు కూడా ఏ దారిలో ఉండాల్సిన వారు ఆ దారిలో లేకుండా మరుదారిలోకి వెళ్ళి అటు కుటుంబానికి, ఇంటికి, వారికి మనశ్శాంతి లేకుండా చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ తరహా సంబంధించిన సమస్యలతో ఏదైనా సతమతం అవుతూ ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలో మీకు తెలియకపోతే తప్పకుండా మీరు కన్సిడర్ చేయండి. కింద కనబడుతున్న నెంబర్లకి 11 రోజుల్లో మీ సమస్యని శాశ్వతంగా పరిష్కారం చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.